Welcome to RK9 Media. Governor Tamilisai ప్రభుత్వంలో RTC విలీనాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఆమె తీరును నిరసనగా RTC కార్మికులు ఆందోళన చేపట్టారు. మరోవైపు తెలంగాణ మజ్దూర్ యూనియన్ రాజ్భవన్ ముట్టడికి పిలుపునిచ్చింది. మరిన్ని విషయాలను కార్మికులను అడిగి తెలుసుకుందాం.
మమ్మల్ని అయితే ఇంతవరకు మేడం దగ్గరికి మమ్మల్ని కాబట్టి మా మాటను మీరు మీ మీడియా దగ్గరికి చేసుకుంటూ మేడం గారికి మేము వినమ్రంగా వినయపూర్వకంగా ఒకటే కోరుకుంటున్నాం మేడం. 9-10 సార్ల నుంచి ఏదో 4-5 డిఎల్ ఇచ్చారు అంతేగాని 2 పిఆర్సీలు రాలే మేడం. పిల్లల నుంచి మేము ఎంతవరకు పిఆర్సీలు ఏం తీసుకున్నాం. ఇప్పుడు మా మీద సార్ వారికి కేసీఆర్ గారికి కోపం ఉండనేమో మాకు తెలియదు. మేము అప్పుడు కూడా అడిగి ప్రభుత్వంలో విలీనం చేయాలంటే ఆఫీస్ స్టేట్లో చేసారు కాబట్టి మమ్మల్ని కూడా తెలంగాణ టీఎస్ఆర్టీసీని కూడా ప్రభుత్వంలో చేయాలని చెప్పి మేము 55 లక్షలు వెళ్ళడం జరిగింది. నానా ఇబ్బందులు నాటలు పడ్డాం. 10 ఏళ్ల నుంచి మేము తిన్నామా లేదా ఏంది అని మేము సమాజంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కానీ మా జీతం మాత్రం పెరగలే. సాధక బాధకాలని ఓర్చుకుంటూ మేము ఏదో మా జీవనాన్ని సాగిస్తున్న తరుణంలో కేసీఆర్ గారికి ఆలోచన, మంచి ఆలోచన వచ్చి ఈ ప్రభుత్వంలో విలీనం చేయాలి ఆర్టీసీని అని చెప్పి ఒక మంచి ముచ్చట చెప్పగానే మేము ఆకాశాన్ని అంటే సంబరంలో మేము ఉత్సవాల్ని సంబరాల్ని జరుపుకుంటున్న తరుణంలో మీరు సడన్గా ఒక మాట చెప్పే వరకు మాకు ఒకటేసారి నీరు గారినట్టు అయిందండి. కాబట్టి మీకు మేము అందరం మా 43,000 కుటుంబాలు టీఎస్ఆర్టీసీలో 43,000 మంది కుటుంబాలు ఉన్నారు. వీళ్ళందరూ భార్యలు, పిల్లలు, వీళ్ళ పిల్లలు, వీళ్ళందరూ ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తాయి మేడం. మమ్మల్ని మీ బిడ్డలేక భావించి మాకు ఈ ఫైల్ మీద మీరు సంతకం చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆనందభరితుల్ని చేస్తారని మిమ్మల్ని వినయపూర్వకంగా శిరస్సు వంచి కోరుకుంటున్నాం.
సమావేశాలు 2 రోజులలో ముగియనున్నాయి. మాకు అందరికీ RTC కార్మికులు మేమందరం 43,000 మంది మేము ఎంతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాము. మాకు వెంటనే బిల్లు ఆమోదపరచాలని గవర్నర్ని కోరుతున్నాము. మాకు వేతన సవరణ లేదు, పిఆర్సీలు లేవు. మేమెంతో నిరుపేద కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళమండి RTC వాళ్ళమంతా. ఇంకా ఆలోచించాలి, ఈ సంస్థ గురించి మొత్తం ఆలోచించాలి అని అంటున్నారు. ఇంకా ఆలోచించి టైం కావాలి అంటున్నారు. టైం తీసుకోవడానికి ఇక్కడ మనకు అసెంబ్లీ సమావేశాలు టైం లేదు కదా, 2 రోజులే ఉంది కదా. కొంచెం దయచేసి మా గురించి, మా 43,000 మంది కార్మికుల ఉద్యోగాలు కుటుంబాల దృష్టిలో పెట్టుకొని మా గురించి ఆలోచించి బిల్లు వెంటనే ఆమోదపరచాలని కోరుకుంటున్నాం.
ఆ న్యూస్ చూసి మా టోటల్ మా ఇంట్లో లేడీస్ కానీ మా బంధువులు కానీ ఫోన్ చేసి ఎంత ఖుషి అయిపోయారంటే చాలా ఖుషి అయ్యారు. ఎంత ఖుషి అయ్యారు అంత ఖుషి. దాన్ని ఆ సంబరాలు 2 రోజులు కూడా లేకుండా ఈ గవర్నర్ మేడం చేసింది. మొత్తం మేము సీట్లు పంచుకున్నాము, మంచి మంచి ఇది చేసుకున్నాము. ఇంకా మేము వేరే మేము ఫ్యూచర్ కూడా మేమేమో అనుకున్నాం, ఇల్లు కొనుక్కుంటాము, ఈ పైసలు వస్తాయి, ఈఎంఐ పోతుంది, అన్నీ ఏదో అనుకున్నాం. కానీ టోటల్లీ గవర్నర్ మేడం దగ్గర రాగానే మొత్తం టోటల్ ఆగిపోయింది. దయచేసి ఆ గవర్నర్ మేడం కూడా అలా చేయడం పద్ధతి కాదు. దయచేసి మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. ఇంతకుముందు స్ట్రైక్లో ఆమె మాకు ఆమె మద్దతు చేసింది, సపోర్ట్ చేసింది. ఆమె సపోర్ట్ చేసిన ఆమె ఇప్పుడు ఎందుకు వద్దంటుంది అంటే దీంట్లో ఏమైనా రాజకీయం ఆడుతున్నారా వీళ్ళు, ఏమైనా గేమ్ ఉందా?
ఇట్లాంటి గేమ్స్ ఇక్కడ ఆడొద్దండి. ఎందుకంటే మేము కార్మికులము, అందరం ఇక్కడ రెంటర్స్ ఎక్కువ ఉంటారు, ఓనర్స్ చాలా తక్కువ ఉన్నారు. ఆ రెంట్ ఒక్కొక్కటి సిటీలో ఉండాలంటే ఇప్పుడు కనీసం మినిమం 10,000 రూపీస్, మాకు వచ్చే 26,000 రూపీస్. దాని 10,000 రూపీస్ రెంట్కి వెళ్తే మా పిల్లల్ని ఏం చదివించాలి, మేము ఎట్లా బతకాలి? కాబట్టి దయచేసి గవర్నర్ మేడం గారు, తమిళిసై మేడం గారు కంపల్సరీ మా బాధని వినిపించుకొని ఆమె కంపల్సరీ ఆ బిల్లు ఆమోదం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. మాకు ఇప్పటికి మాకు 10 ఇయర్స్ అయిందండి పిఆర్సీ లేక. ఏదో కేసీఆర్ సార్ దయ వల్ల మాకు కేసీఆర్ దయ వల్ల మేము ఏదో అది ఇది చేసుకుంటే అప్పటికి మేము రిక్వెస్ట్ చేసుకుంటే ఆ సారు దయదలిచి మాకు ఇప్పుడు ఇచ్చాడు. ఇచ్చినాక కూడా మేడం అనేది ఇప్పుడు అడ్డుపడుతున్నది. కాబట్టి కొంచెం మాది ఏదో మా బతుకులతో రాజకీయం ఆడదండి. ఎందుకంటే మేము చాలా నిరుపేద కుటుంబాలతో వచ్చిన వాళ్ళము. చూడండి, మేము స్లిప్పర్స్ ఉంటాయి మాకు ఏమి అవి ఇవి వేసుకునేది ఏం లేదు. మా అంతా మేము ఉన్నవాళ్ళం కాదు. మేము దయచేసి చాలా గరీబ్ వాళ్ళం. కాబట్టి మేడము మమ్మల్ని కంపల్సరీ ఈ రోజు కంపల్సరీ బిల్లు మీద సంతకం పెట్టవలసిన కోరుకుంటూ మా గ్యారేజ్ మా సోదరు అందరు సోదరుల తరఫున మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాము.
RK9 TV ద్వారా ప్రపంచం అంతటికి మీ మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలు. మా కష్టాలు బాధలు అందరికీ తెలియజేస్తున్నందుకు దూరం వచ్చినందుకు మీకు చాలా సంతోషం. మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. నా పేరు ఛాయాదేవి. నేను దిల్సుఖ్నగర్ డిపో కండక్టర్గా 25 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మేము గత 9 సంవత్సరాలుగా స్ట్రైకులు పోరాటాలు చేశాము పిఆర్సీల గురించి. ఇంతవరకు కాని పిఆర్సీ మరి 9 సంవత్సరాల తర్వాత ఒక మహిళ 9 నవమాసాలు మోసి డెలివరీ అయిన తర్వాత ఒక బాబుకు జన్మనిచ్చిన తర్వాత తను ఈ పడ్డ కష్టాలన్నీ ఎలా మర్చిపోతుందో, మేము కూడా 9 సంవత్సరాల నుంచి పడ్డ కష్టాలు గవర్నమెంట్ లో విలీనం చేస్తానని సీఎం గారు చెప్పినప్పుడు మేము చాలా సంతోషపడ్డాము. అవన్నీ మేము మర్చిపోయాము. ఈ బిల్లును మన గవర్నర్ గారు దయతో ఒక మహిళగా మా మహిళల బాధలు అర్థం చేసుకొని గవర్నమెంట్ లో విలీనం చేయడానికి మీ తరపు నుంచి మాకు మంచి ఆమోదం తెలపాలని మేము ఎంతో ఆశ ఎదురు చూస్తున్నామండి.
9 ఇయర్స్ నుంచి పిఆర్సీ లేదు, స్ట్రైకులు చేశాము. అప్పుడు కూడా మనకు ప్రభుత్వ విలీనం ఇయ్యలేదు, అడిగాము మేము. అయితే కాకపోతే ఇప్పుడు ఒక మంచి ఉద్దేశంతో మరి తన మనసులో ఉన్నది ప్రభుత్వ విలీనము rtc వాళ్ళకని ఒక బిల్లు పెట్టారు. ఆ బిల్లు గవర్నర్ గారు పాస్ చేయలేదా అని అంటున్నారు. మరి పాస్ చేయటం కోసమే మనం అందరం వీడికి వచ్చినాము. ఎందుకంటే స్ట్రైక్ అప్పుడు కూడా గవర్నర్ గారు మాకు సపోర్ట్గా ఉన్నారు. మహిళలు వాళ్ళకి చెయ్యాలి, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు, వాళ్ళకి జీతాలు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి అని అంటే సరే అప్పుడు ఇచ్చిన సపోర్ట్ ఇప్పుడు కూడా ఇస్తారని నమ్మకంతోనే ఇంత దూరం వచ్చినాము. మనకి ప్రభుత్వంలో విలీనం చేయడానికి ఆమోద ముద్ర తెలుపుతారని శాంతియుతంగా ఈ రాజ్భవన్కి వచ్చి ఇక్కడ ఈ ఎండలో ఈ పడిగాపులు కాస్తున్నాము. మమ్మల్ని చూసి మా యందు దయ ఉంచి ప్రభుత్వ విలీనం చేస్తారని కోరుకుంటున్నాము. అందరూ ఇంత దూరం రావడానికి కూడా కారణం ఏంటంటే ఇది లాస్ట్ బాండింగ్. ఇప్పుడు నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు. ఎలక్షన్ కోడ్ వచ్చినా కానీ మాకు ఆమోద ముద్ర దొరకదు. మరి ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు, వాళ్ళు చేస్తారో లేదో కూడా తెలియదు. అందుకే ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడే చెయ్యాలి, ఈ ఆమోద ముద్ర దొరకాలి, ఈ ప్రభుత్వం విలీనం కోరుకుంటూ మేము ఇంత దూరం వచ్చినాం.